ఎవరెక్కడి నుంచి కదలొద్దు అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను ఎక్కువ రెచ్చిపోకు ఏడు పడితే నడవడానికి తాడు తెలుసు కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు మీ తమ్ముడు చూడటానికి దొంగ ఉన్నా దొమ్మరాట ఆడివాడు మీ తమ్ముడు అంటే కాదండి వాడు మా తమ్ముడే చూడండి అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి కృష్ణ ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు మీరుగా ఉన్నారు బాబో చచ్చాం రా బాబు దుమ్మరాటింటి కలకత్తా ఐడెన్ గార్డన్స్ క్రికెట్ చూస్తున్నాం సేవా సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాండు ఎదుర్కుంటూ మరి చెప్పలు కొడుతున్నాడు ఏమండీ అనవసరం కంగార పడ్డానండి ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట చెప్తే విన్నావా

నిద్ర పట్టడం లేదు అయ్యో పాపం ఇప్పుడెలా మీకు మాట చెప్తే నాకు హ్యాపీగా నిద్రపడుతుంది ఏంటది ఇప్పుడు కాదు పొద్దున్నే సరిగ్గా ఆరింటికి తలుపు తీసుకోండి నా మనసులు మార్చి